ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ ఇరవై ఎనిమిది శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం కొలొస్సయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదహారో వచనం. ఈ పత్రిక మీరు చదివించుకొనిన తర్వాత లవొదికయ వారి సంఘములోనూ చదివించుడి. లవొదికయకు రాసి పంపిన పత్రికను మీరును చదివించుకొనుడి. వ్యాఖ్యానాంశం మనము కూడా చదువుదాం. వ్యాఖ్యానాంశం మనము కూడా చదువుదాం. వ్యాఖ్యానం: నేటి మన ధ్యానవాక్యములో చెప్పబడినట్లు ఈ పత్రికను చదివించుకొనుడి అనేదే ఇక్కడ పౌలు యొక్క ముఖ్య ఉద్దేశం. కొలస్సయి, లవొదికయలో ఉన్న విశ్వాసులు రెండు రకాలైన సాహిత్యమును చదవాలి. వారికి రాయబడిన పత్రికను చదివించుకోవాలి. తరువాత ఇతరులకు రాయబడిన పత్రికను కూడా చదివించుకోవాలి. మొదటిగా పౌలు కొలస్సయులకు నేరుగా రాసిన పత్రికను వారు చదివించుకోవాలి. అది వారి చేతిలోనే ఉన్నది. ఈ పత్రిక పరిశుద్ధాత్మ ప్రేరణతో వ్రాయబడింది. ఈ పత్రిక దేవుని వాక్యములో ఒక భాగం కావాలని నిర్ణయించింది కూడా దేవుని ఆత్మయే. ఆ కారణం చేతే దీనిని మనము నేడు మన బైబిల్ గ్రంథంలో కలిగి ఉన్నాం. ఇక్కడ మనం గమనించవలసిన అత్యంత ప్రాముఖ్యమైన మొదటి సంగతి ఏమంటే, విశ్వాసులమైన మనము బైబిలును తప్పక చదవాలి. ఇప్పటికే రక్షింపబడిన చిన్నపిల్లలు, అనేక ప్రశ్నలతో సతమతమవుతున్న యవనస్తులు, ఒత్తిడికి గురవుతున్న పెద్దలు, వృద్ధులైన క్రైస్తవులు అందరూ బైబిల్ చదవాలి. పౌలు రాసిన పత్రికలను కూడా చదవాలి. ఎందుకంటే అతడు రాసిన సంగతులు దేవుని వాక్యములో ఇతర చోట్ల కనబడవు. ఇక రెండవదిగా లవొదికయ వారికి రాయబడిన పత్రిక. దీనిలో రాయబడిన సంగతులు ఏమిటి? మొదటిగా అది ఎవరిని ఉద్దేశించి రాయబడింది? ఈ పత్రికను కూడా పౌలే రాశాడా? ఈ వివరాలేవి మనం ఎరగం. అప్పుడది లవొదికయ వారి చేతిలో ఉంది. అప్పటికే వారు దాన్ని చదువుకున్నారు. పరిశుద్ధాత్మ కావాలనే దీనిని దేవుని వాక్యములో చేర్చకుండా ఆపి ఉండవచ్చును. అదే నిజమైతే గనక బైబిలుతో పాటుగా అనుభవజ్ఞులు తెలిపిన మంచి వ్యాఖ్యానాలను కూడా చదవాలి అనుటకు ఇది ఒక మంచి ఉదాహరణ. దీని అర్థము బైబిలు వ్యాఖ్యాన సంబంధ గ్రంథాలు, అనుదిన ధ్యాన మాలికలు, అనుదిన విశ్వాస జీవితమునకు సహాయపడు పుస్తకాలు, ప్రోత్సాహకరమైన విశ్వాస వీరులకు స్త్రీ పురుషుల జీవిత గాథలు కూడా చదవాలి. ఇక్కడ దానిని కూడా చదివించుకొనుడి అను మాటలను గమనించండి. మనము కూడా చదువుదాం. మొదటిగా మనము బైబిల్ను చదువుదాం.
ఆ తర్వాత దానిని అర్థం చేసుకొనుటకు, అర్థం చేసుకున్న వాటిని జీవితంలో ఆచరించుటకు సహాయపడే ఇతర పుస్తకాలను కూడా చదువుదాం. సహోదరుడు ఫ్రాంక్ ఊల్రిచ్. శుభములతో వందనాలు.